కార్గిల్ యుద్ధంలో భారత సైనికులు పాకిస్తాన్కు చుక్కలు చూపారు. ఈ పోరాటంలో మన సైనిక దళాలు అసమాన పరాక్రమం ప్రదర్శించాయి. 1999లో లద్దాఖ్లోని కార్గిల్ మంచు పర్వతాలపై 3 నెలల పాటు పాకిస్తాన్ సేనలతో వీరోచితంగా పోరాడాయి. శత్రు సైనికుల్ని మట్టుబెట్టి ఆపరేషన్ విజయ్ను విజయవంతం చేశాయి. ఈ పోరులో ధైర్య సాహసాలు ప్రదర్శించిన పలువురు సైన్యాధికారులకు దేశ అత్యున్నత సైనిక పురస్కారం పరమవీర చక్ర దక్కింది.
కెప్టెన్ విక్రమ్ బత్రా కార్గిల్ యుద్ధం పేరు చెప్పగానే గుర్తుకొచ్చే యువ సైనికాధికారి. ఏ దిల్ మాంగేమోరంటూ యువతలో దేశభక్తిని నింపారు. ప్రపంచంలోనే అత్యంత కఠినమైన యుద్ధభూమిలో ఎముకలు కొరికే చలిని సైతం లెక్క చేయకుండా శత్రువులపై తూటాల వర్షం కురిపించారు. 1999లో ద్రాస్లోని 0.5140 అనేది టోలోలింగ్ పర్వత పంక్తిలో వ్యూహాత్మకంగా కీలకమైన శిఖరాగ్రం. సముద్ర మట్టానికి 16,962 అడుగుల ఎత్తులో ఉంటుంది. టోలోలింగ్ పర్వత పంక్తిలోనే ఇది ఎత్తైన ప్రదేశం. అక్కడ తిష్టవేసిన పాక్ సైనికులు తరిమికొట్టేందుకు మన సైనికులు భీకరంగా పోరాడారు. ఎత్తైన ప్రదేశంలో మాటు వేసిన శత్రుముఖ కాల్పులను తట్టుకుంటూ నెట్ట నిలువుగా ఉన్న పర్వతాన్ని అధిరోహించి దాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఈ విజయంలో కెప్టెన్ విక్రమ్ బత్రా కీలక పాత్ర పోషించారు. ధైర్యంతో ముందుకు సాగిన విక్రమ్, ఆయన బృందం కొండపైకి చేరుకుని మెషిన్ గన్ పోస్టుల వద్ద 2 గ్రనేడ్లను విసిరారు. విక్రమ్ బత్రా ఒంటరిగా ముగ్గురు పాక్ సైనికులను హతమార్చారు. కాల్పుల సమయంలో గాయపడినప్పటికీ సైనికులను తిరిగి సమూహపరిచి మిషన్ను కొనసాగించారు. లక్ష్యాన్ని సాధించే విధంగా వారిలో ప్రోత్సాహం నింపారు. చివరకు 0.5140ను 1999 జూన్ 20వ తేదీ తెల్లవారుజామున 3:30 ప్రాంతంలో స్వాధీనం చేసుకున్నారు. ఇది శత్రుమూకల నుంచి మరిన్ని పర్వత శిఖరాలు తిరిగి స్వాధీనం చేసుకునేందుకు మార్గం సుగమం చేసింది. ఈ విజయం తర్వాత లెఫ్టినెంట్ విక్రమ్ బత్రా కెప్టెన్ హోదాకు పదోన్నతి పొందారు. ఆ తర్వాత 0.4875ని తిరిగి స్వాధీనం చేసుకున్న సమయంలో రక్తపు మడుగులో పడి ప్రాణాలతో పోరాడుతున్న తన టీంలోని యువ సైనికుని రక్షించే క్రమంలో శత్రు సైనికుడు దొంగచాటుగా జరిపిన కాల్పుల్లో విక్రమ్ బత్రా వీరమరణం పొందారు. కెప్టెన్ విక్రమ్ బత్రా అత్యున్నత త్యాగానికి మరణానంతరం దేశ అత్యున్నత శౌర్య పురస్కారం పరమవీర చక్ర లభించింది. సుబేదార్ యోగేంద్ర సింగ్ యాదవ్ పనిచేస్తున్న 18వ గ్రెనేడియర్స్ బృందం కార్గిల్ యుద్ధంలో మొట్టమొదటిసారి శత్రువుల నుంచి ఓ పర్వత శిఖరం స్వాధీనం చేసుకుంది. టోలోలింగ్ వద్ద పూర్తిగా ప్రతికూల పరిస్థితిలో దాదాపు 25 రోజులు పోరాడింది. ఈ క్రమంలో ఇద్దరు అధికారులు, ఇద్దరు జేసీఓలు, 21 మంది సైనికులను కోల్పోయి జూన్ 12వ తేదీన టోలోలింగ్ పై భారత పతాకాన్ని ఎగురవేసింది. ఈ బృందంలోని యోగేంద్ర యాదవ్ తొలుత శిఖరంపైకి చేరుకుని నలుగురు పాకిస్తానీ సైనికులు హతమార్చి భారత బృందం పర్వతంపైకి చేరడానికి మార్గం తెరిచాడు. ఆయనకు ప్రభుత్వం పరమవీర చక్ర అవార్డును బహుకరించింది. ఈ అవార్డు అందుకున్న అతిపిన్న వయస్కుడిగా యోగేంద్ర సింగ్ యాదవ్ రికార్డు సృష్టించాడు.
11 గూర్ఖా రైఫిల్స్ 1వ బెటాలియన్ కు చెందిన లెఫ్టినెంట్ మనోజ్ పాండే కార్గిల్ యుద్ధంలో అసామాన్య పరాక్రమం ప్రదర్శించారు. బెటాలిక్ సెక్టర్లో జుబర్ టాప్ స్వాధీనం కోసం జరిగిన పోరులో పాండే నేతృత్వంలోని ప్లాటూన్ ప్రాణాలను లెక్క చేయకుండా పోరాడింది. పాండే ముందుండి దాడిని నడిపించాడు. ఈ క్రమంలో కాలు, భుజానికి తూటా గాయాలైన శత్రువుతో ముఖాముఖి పోరాడాడు. ఈ క్రమంలో గాయాలతో ప్రాణాలు కోల్పోయారు. పాండేకు మరణానంతరం పరంవీర చక్ర పురస్కారంతో భారత ప్రభుత్వం సత్కరించింది. కార్గిల్ యుద్ధంలో అసమాన ధైర్య సాహసాలు ప్రదర్శించారు రైఫిల్మన్ సంజయ్ కుమార్. 1999 జులై 4న ముష్కో వ్యాలీలోని ఫ్లాట్ టాప్ ఆఫ్ పాయింట్ 4875 ప్రాంతాన్ని స్వాధీనం చేసుకునేందుకు రైఫిల్మన్ సంజయ్ కుమార్ స్వచ్ఛందంగా ముందుకొచ్చారు. శత్రు సైన్యం కాల్పుల్లో గాయపడినా ధైర్య సాహసాలు చూపి ముగ్గురు చొరబాటుదారులను మట్టుబెట్టారు. అంతేకాదు, శత్రు సైన్యం వదిలి వెళ్లిన మెషిన్ గన్తో పారిపోతున్న ముష్కరులపైనే కాల్పులు జరిపి మట్టుబెట్టారు. ఈ శిఖరాన్ని స్వాధీనం చేసుకునేందుకు భారత జవాన్లను ప్రోత్సహించారు. దేశ అత్యున్నత సైనిక పురస్కారం పరంవీర చక్ర సంజయ్ కుమార్ కు దక్కింది. కార్గిల్ యుద్ధంలో భారత్ మొత్తం 527 మంది సైనికులను కోల్పోయింది. ఇతర యుద్ధాలతో పోలిస్తే అత్యధికంగా ఆఫీసర్ సోల్జర్ మరణ నిష్పత్తి కార్గిల్ యుద్ధంలో ఎక్కువగా ఉంది. ప్రతి 16 మంది సైనికులకు ఓ ఆఫీసర్ కన్నుమూశారు. 1939 తర్వాత ప్రపంచంలో ఈ స్థాయిలో అధికారులు యుద్ధంలో కన్నుమూయడం ఇదే. అప్పటి వరకు భారత్లో జరిగిన యుద్ధాల్లో ఈ నిష్పత్తి 24:1గా ఉండేది.